చింతమడక గ్రామం అంటే చరిత్ర సృష్టి గ్రామం. చింత చింతమడక చింతమడక ముద్దుబిడ్డ గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు మరి ఎక్కడ మాట్లాడక ముందు తెలంగాణ రాష్ట్రం అవసరమే, తెలంగాణ రాష్ట్రం ఎట్లా అని చెప్పి కంకణబద్దులై బయలుదేరి మొత్తం రాష్ట్రం అంతా కూడా తిరిగి అందరినీ మేల్కొల్పి తెలంగాణ ఉద్యమానికి ముందడుగు తీసుకుపోయింది. మరి ఆయన ముందడుగు వేసింది కాబట్టే ముందడుగు వేసింది కాబట్టే మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఏ మాత్రం సందేహం లేదు. అవునా కాదా? అంటే చింతమడక గడ్డ అంటారు. చింతమడక మట్టి నుంచి ఒక ఉద్యమం పుట్టి ఒక ఉద్యమం పుట్టింది, దానితో దేశం మారింది, మన రాష్ట్ర చరిత్ర మారింది. మరి అదే చింతమడక గడ్డ నుంచి ఇవాళ ఇక్కడికి బతుకమ్మ గ్రామాన్ని మీరు నన్ను పిలిచిన చాలా సంతోషం. ఎందుకంటే చాలా నేను చింతమడక తెలుసు, కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితులు ఉండే, సంవత్సరం ఇంకొక బాధాకరమైన పరిస్థితులు ఉండే, కానీ ఈ సంవత్సరం మరి నా హక్కుని మీరందరూ అన్నందుకు నిజంగా మీకు ఆట ఎవరైనా కన్నంటే చాలా ప్రేమ ఉంటుంది. ఎవరికైనా కూడా సొంత అనేకమైన జ్ఞాపకాలు ఉంటాయి. నాకైతే చిన్నప్పటి నుంచి మన మడకలో కులాలకు మతాలకు అందరం కలిసి అన్ని పనులు చేసుకున్నట్టు చాలా బలంగా గుర్తుంది. నేను ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల వరకు కూడా ప్రతి సందర్భంగా మొత్తం తెలంగాణకి ప్రతి ఇళ్ళలో ఈ బతుకమ్మ తీసుకొని తిరిగా. మీ అందరూ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ ఎత్తుకొని ప్రతి పల్లెలో వాళ్ళకి బతుకమ్మ పట్టుకొని తిరిగినా అంటే నాకు ఈ చింతమడక ఇచ్చిన ధైర్యమే తప్పితే ఇక్కడ కాదు. అలానే చింతమడక ప్రజలందరికీ మళ్ళొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను. ఉద్యమం లేనప్పుడు కుటుంబంలో నేను చింతమడక వచ్చిన ప్రయత్నాలు చాలా ఉన్నాయి. ఉద్యమం ప్రారంభమైన తర్వాత రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా మరి ఆయన రిజైన్ చేసి ఎంపీగా పోయినప్పుడు ఇక్కడ వచ్చి రాజకీయంగా ఇంకొక తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మీ అందరికీ తెలిసిందే, సిద్దిపేట రావాలన్నా చింతమడక రావాలన్నా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా కేఎఫ్ లాగా ఎవరు ఆంక్షలు వచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ కూడా ఆంక్షలు విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ గడ్డ చిరుతపులి గడ్డ, కేసీఆర్ గడ్డ, ఇటువంటి ఎవరి ఆంక్షలు కూడా నైజాంత అని ఇలా ఊరంతా కదిలి వచ్చి ఈ బతుకమ్మ పండుగ చేస్తామే సాక్ష్యంగా నేను భావిస్తాను. మరి ఇదే ఎందుకంటే మీ ఆశీర్వాదంతోనే ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడ నుంచి ఒక భూకంపం పుట్టించి తెలుసుకొచ్చి మరి ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మ, ఇది నా అమ్మగారు, మరి ఈ జన్మే భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు, ఎవరం కూడా చెప్పలేము. కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధ్యమైన విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మళ్ళీ ఒకసారి ఒకటే మాట, మనం తెలంగాణలో ఎవరి ఆంక్షలకు భయపడేటోళ్ళం కాదు. ఆనాడు ఆంధ్రోళ్ళు పెద్ద పెద్ద నాయకులు వంద ఆంక్షలు పెడితే తోసుకొని పోయి ముళ్ళ కంచెలు దాటుకొని పోయి బుల్లెట్లకు ఎదురుగా పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది. ఏదో రాజకీయంగా కొన్ని ఆంక్షలు పెడితే ఎవరు ఆగేది లేదు. ఖచ్చితంగా చింతమడకకు వస్తాం, సిద్దిపేటకు వస్తాం, ఒకసారి కాదు మళ్ళా మళ్ళా వస్తాం. ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువ సార్లు వస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇట్లా రావడం వల్ల, ఇక్కడి నుంచి ఆలోచన చేయడం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారు చింతమడక చింతమడకలో పుట్టిన బిడ్డ మనందరం తలెత్తుకొని పనిచేసేలాగా రాష్ట్రం తీసుకొచ్చి పెట్టి, చంద్రుడు అని పిలుస్తారు చాలా మంది ఇక్కడ, చంద్రం సార్ చంద్రం సార్ అంటారు చింతమడకల. మరి అట్లాంటి చంద్రుడికి ఇవాళ మచ్చ తెచ్చే పని కొంతమంది చేసిర్రు. నేను అదే మాట, మచ్చలేని చంద్రుడికి మీరు మచ్చ పెట్టిరనే మాట చెప్పిన, మీరు మచ్చ పెట్టిరని నేను చెప్పంగానే తల్లిని పిల్లని కాకుండా వాపిరు. అట్లయినా కన్న ఊరు అమ్మగారి ఊరు, మీరు నన్ను కడుపులో కడుపులో పెట్టుకొని రండి, మీరు తప్పకుండా ధైర్యం కోల్పోకండి, మా ఊరికి రండి, అమ్మగారి ఊరికి రండి అని మీరు పిలిచిండ్రు. అందుకే చెప్తున్నా, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. నేను ఈ సంవత్సరం డెఫినెట్గా బాధతోనున్న, క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న కుటుంబానికి దూరం చేసి అనేటటువంటి బాధతో ఉన్న సమయంలో ఊరు వాళ్ళందరూ అండగా పడి నన్ను పిలవడం చాలా సంతోషం. ఎన్నడూ కూడా సంతోషంలో ఉంటే ఎవరైనా పిలిస్తే తింటారు, పోతారు, మర్చిపోతారు. కానీ దుఃఖంలో ఉన్నప్పుడు ఉన్నోళ్ళే నిజమైన స్నేహితులు. ఇవాళ దుఃఖంలో ఉన్నటువంటి నాకు అండగా నిలిచినటువంటి మీ అందరికీ మళ్ళొకసారి హృదయపూర్వకంగా నేను వందనాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, కొంచెం బాధ అవుతుంది, మీ ఇంటి ఆడబిడ్డను కాబట్టి మీరు అర్థం కూడా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. పెళ్ళి అయ్యి అప్పగింతలు చెప్పి తల్లిదండ్రులు విడిచిపెట్టిపోతేనే బాధ ఉంటుంది. అటువంటిది తండ్రి బాగుండాలి, తల్లి బాగుండాలని కొట్లాడేటటువంటి నన్ను కుటుంబం నుంచి విడగొట్టేటటువంటి కుట్రలు చేసినటువంటి వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టానని ఈ సందర్భంగా మళ్ళొకసారి తెలియజేస్తూ, ఈ గడ్డకు, ఈ చింతమడక గడ్డకు ఎంత పౌరుషం ఉందనేటటువంటిది ఖచ్చితంగా నేను చూపిస్తా. ఆ చూపించేటటువంటి నా ప్రయాణంలో మీరందరూ కూడా నాతో అండగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా నేను కోరుతా ఉన్నా. ఏ ఊరు కూడా ఎవరయ్యా జాగీర్ కాదు, కానీ అట్లా జాగీర్ లాగా చేసుకున్నటువంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళ సంగతి కూడా, వాళ్ళ భర్తం కూడా ఫ్యూచర్లో పడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చి చిన్నప్పటి నుంచి ఆటపాట నేర్పి కులాలకు మతాలకు అతీతంగా మరి ఖచ్చితంగా ప్రజలతో కలిసి ఉండాలని నేర్పినటువంటి మా ఊర్లో మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఆడబిడ్డ.